అమరావతికి రమ్మని పిలవడానికి వెళితే చాలా గంభీరంగా సాగింది. దీనికి కారణం, ఏకైక కారణం ఉగ్రవాదుల దాడిలో నా దేశ ప్రజలు ప్రాణాలు కోల్పోయారనే ఆవేదన మోడీ గారిలో నేను చూశానని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే ఈ సందర్భంగా మీ అందరి తరపున వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి ప్రధాని మోడీ గారికి కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకు మేము అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మోదీ జీ, हम आपके साथ हैं. आंध्र प्रदेश के पांच करोड़ लोग आपके साथ हैं. पूरा देश आपके साथ हैं. ఒకసారి గట్టిగా చెప్పండి, వందే మాతరం, వందే మాతరం, వందే వందే వందే. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ప్రధానమంత్రి గారు పూర్వం సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు ఆయనకి అనికేత్ అనే పేరు పెట్టారు. అనికేత్ అంటే అర్థం పరమశివుడు, ఇల్లు లేనివాడని. అలాంటి ఇల్లు లేనివాడు, కుటుంబం లేనివాడు, ఐదు కోట్ల మంది కుటుంబాలకు, ఐదు కోట్ల మంది ప్రజల కోసం, ఎన్ని కోట్ల కుటుంబాల కోసం మనందరికీ రాజధానిలో ఒక నగరం నిర్మించడానికి, ఇల్లు నిర్మించుకోవడానికి ఇల్లు లేకుండా నూట నలభై కోట్ల మంది ప్రజల బాధ్యత తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అక్కడ కామ్ కామాఖ్య నుంచి ద్వారకా వరకు ప్రపంచమే మన దేశమే తన కుటుంబంగా చేసుకుంటూ, ఈ భారతదేశమే తన ఇల్లుగా చేసుకొని తిరిగి పునఃప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరపున, అమరావతి రైతా రైతాంగం తరపున, ఆయన సైబరాబాద్ అనే సిటీని ఎలా నిర్మించారో, ఎంత అద్భుతంగా రూపకల్పన చేశారో, అమరావతి అనే ఈ క్యాపిటల్ని కూడా ఆయన అపారమైన అనుభవంతో, ఆయన దక్షతతోటి, ఆయన గవర్నెన్స్ కేపబిలిటీ తోటి, అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ తోటి ఇది అద్భుతమైన మహానగరంగా తీర్చిదిద్దుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశానికి తలమానికంగా అవుతుందని మనసు.
ఎస్ వెంకటేష్ గారు, ఎటువంటి పరిస్థితుల్లో అమరావతి అభివృద్ధికి ముందుకు సాగుతామని చెప్పి ప్రధాని మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న అక్కడ సభను ఉద్దేశించి మాట్లాడారు. మెయిన్ అన్నిటికంటే ఆ రైతులు ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళ యొక్క త్యాగాలు ఊరికే పోకూడదని చెప్పిన మాట. రానున్న రోజులు అతి త్వరలో అమరావతి కంప్లీట్ అవుతుందని మీరు భావిస్తున్నారా?
యా ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులకి అలాగే అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఆ, మీరు అన్నట్లుగా నేను వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ ప్రతినిధి అయితే కాదు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ఫాలోవర్ని. అది ముందుగా తేటతెల్లం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రెండో విషయానికి వచ్చినట్లయితే అమరావతి త్వరగా కంప్లీట్ అవుతుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పౌరుడికి ఒక రాజధాని నగరాన్ని కోరుకోవడం, ఆ రాజధాని త్వరితగతిన నిర్మాణం అవ్వాలని చెప్పేసి అని ఆశించటం, అలాగే ఈ యొక్క రాజధాని నిర్మాణం ఏదైతే ఉందో అది అమరావతి అయినా, అనకాపల్లి అయినా, లేకపోతే ఆ మూల ఉన్నటువంటి మదనపల్లి అయినా, ఈ పూట ఈ చివర ఉన్నటువంటి శ్రీకాకుళం అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా దాన్ని గౌరవిస్తాం. అది త్వరగా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అనే కోరుకుంటాం. అది ఎక్కడున్నా ఏ ఏ ప్రాంతం అయినప్పటికీ కూడా మేము ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినంత వరకు రాజధాని నిర్మాణం జరగాలి. అయితే దీనిలో కొన్ని ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్నాయి. ఇఫ్స్ ఏంటి, బట్స్ ఏంటి, అవన్నీ దాని గురించి డిస్కషన్ వచ్చినప్పుడు మాత్రమే మిగతా రాజకీయ పార్టీలతో కానివ్వండి, లేదా ఇలా ఇప్పుడు ఉన్నటువంటి సంఘ నాయకులతో కానివ్వండి, సంఘ పెద్దలతో కానివ్వండి విభేదించడం జరుగుతుంది. కానీ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయాలని చెప్పేసి అని కానీ, లేకపోతే ఈ రాష్ట్రానికి దిశ దశ లేకుండా చేయాలని కానీ ఏ రాజకీయ పార్టీ కానివ్వండి, లేదంటే ఏ రాష్ట్ర పౌరుడు కానివ్వండి అనుకునేటువంటి పరిస్థితి లేదు. ముందుగా దాన్ని గమనించాల్సిందిగా పెద్దలందరికీ కూడా మనవి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇకపోతే భావజాలాలు, అభిప్రాయ అభిప్రాయాలు తరచుగా మారుతున్నటువంటి సందర్భాలు సామాన్యులైనటువంటి మాలాంటి వారికే కాదు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి, పార్టీ అధినేతలకు కూడా మారినటువంటి సందర్భాలు మనం తరచుగా మారినటువంటి సందర్భాలు కూడా మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే అమరావతి అనేది ఒక కాంక్రీట్ జంగిల్ లాగా, అమరావతి అనేది కేవలం పెట్టుబడిదారుల యొక్క నగరం లాగా, ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా మారింది అని ప్రస్తావించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయిన తర్వాత ఆయన యొక్క దృక్పథం పూర్తిగా మారిపోయింది. మారిపోయి కంప్లీట్ గా అమరావతి మాత్రమే ఏకైక రాజధానిగా ఉండాలని చెప్పేసి అని ఆయన ప్రస్తావించడం, సాక్షాత్తు ప్రధానమంత్రి గారి ముందు దాన్ని బలపరచడం కూడా జరిగింది. కాబట్టి అభిప్రాయాలు మారుతాయి అనే దాని మీద ఒక ప్రాతిపదికగా మనం ఆ నాయకుడిని చూసి మనం అందరం కూడా ఎస్, ఎంత పెద్దవారికైనా ఎంత చిన్నవారికైనా కొన్ని అభిప్రాయాలు మారుతూ ఉంటాయి తరచుగా అని చెప్పేసి అని మనందరం కూడా ఏకీభవించాల్సినటువంటి పరిస్థితి. ఇక అమరావతి నగరం లేదా దేవతల నగరం లేదా అజరామరమైనటువంటి రాజధాని నగరం.
వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఏం చెప్పదలుచుకున్నారు మీరు? అభిప్రాయాలు మారిపోతాయి ముందు పవన్ కళ్యాణ్ గారి ద్వారా అంటే, అంతకు ముందు ఉన్న గతంలో ఉన్న శాసనసభలో నిండు సభలో మరి యాక్సెప్ట్ చేశారు కదా అమరావతే రాజధాని అని. ఆ తర్వాత మూడు రాజధానుల అంశం కదా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం మారింది అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారిని ఉదాహరణగా చెప్తున్నారు మీరు?
Whatever it may అండి, మీరు ఎలా అన్వయించుకున్నా ఇప్పుడు నేను క్రిస్టల్ క్లియర్ గా వ్యక్తుల యొక్క పేర్లు తీసి మాత్రమే చెప్పాను. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆపాదించండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గతంలో నూజివీడు అన్నారు, రాజమండ్రి అన్నారు, చివరికి తీసుకొచ్చి అమరావతిలో స్థిరపడ్డారు. ఆయన అభిప్రాయం మారిందని అనుకోండి. రాజధాని నగరం అనేది ఉండటం అనేది ముఖ్యంగానే అది అమరావతి, లేకపోతే గుంటూరు విజయవాడ, లేకపోతే నెల్లూరు కావాలా, లేకపోతే వైజాగ్ రాజమండ్రి మధ్య అనేది సమస్య కాదని చెప్పేసి. ఇకపోతే త్యాగాలు చేశారు అమరావతి రాజధాని రైతులు అని చెప్పేసి అంటారు. మరి నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడానికి ఇచ్చినటువంటి వాళ్ళు ఏం చేశారు? వ్యాపారం చేశారా? సోమశిల కట్టడానికి ఇచ్చినటువంటి రైతులు ఏం చేశారు? వ్యాపారం చేశారా? పోలవరం